ఇక పాప అయితే వెళ్ళిపోయిన తర్వాత ఇల్లు అయితే ఊడ్చుకొని మొత్తం తుడిచేసుకుంటాను.
అమ్మ చేదు
పిల్లలు ఉన్నంతసేపు చేసుకోవడానికి కుదరదండి, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత స్కూల్కి వెళ్ళిన తర్వాత చేసుకుంటే. ఓకే అండి, ఇప్పుడైతే నేను ఇల్లు తుడుచుకుంటున్నాను. ఇది అయిపోతే ఇక నాకు ఇంటి పని మొత్తం అయిపోయినట్టే. అయిన తర్వాత స్నానం అది చేసేసి prawns curry అయితే ప్రిపేర్ చేస్తాను. చూసారు కండి, ఇక్కడ prawns అయితే బాయిల్ చేసేస్తున్నాను. Guys, welcome back to my channel Pallavi home made vlogs. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఇప్పుడైతే టైం టెన్ థర్టీ అయింది. నేనైతే కాఫీ పెట్టుకుంటున్నాను. చాలా ఆగండి, బ్యాక్ కెమెరా ఆన్ చేసి చూపిస్తాను. ఇప్పుడైతే నేను కాఫీ పెట్టుకుంటున్నాను. పని అంతా అయిపోయిందండి, ఫ్రెష్ అయిపోయాము. పాపాయ్ హాయ్ చెప్పు, ఏం చేస్తున్నా? ఐస్ క్రీమ్ తీసుకుంటున్నా. వద్దు, డోర్ వేసేసి. పాలు తాగవా? తాగావా? పాప ఎక్కడికి వెళ్ళింది? ఎక్కడికి వెళ్ళింది? ఇదిగోండి, prawns అయితే బాయిల్ చేసేసుకొని పెట్టుకున్నాను. ఇంకా గోంగూరలు చేసి దీనికి మసాలా పెట్టేసేసి కర్రీ అయితే చూపిస్తాను. కాయ ఏ కాయ కావాలి? పుచ్చకాయ కట్ చేసి ఇస్తారా? సరే సరే. ఇప్పుడైతే మా పాపకి పుచ్చకాయ కావాలంటండి, కోసేదాకా ఆగట్లేదు. ఎన్ని ముక్కలు తింటా? మా ఆయన ఇది డిమార్ట్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చారండి. వెనక్కి జరుగు. పాప ఎక్కడికి వెళ్ళింది?
పాపయా ఫ్యామిలీ
స్కూల్కి వెళ్ళిందా? నువ్వు వెళ్ళవా మరి?
ఎల్లో ఆమెటి ఆముద్దమా ఆమా అమ్ముడు
వెళ్ళవు? ఇది కట్ చేస్తా, అది కాదు, ఇది తిందు ఆగు. చూడండి ఎంత అయితే ఎర్రగా ఉందో చూడండి. ఇప్పుడైతే నేను ముక్కలు కట్ చేసి పాపకైతే ఇచ్చేసేస్తాను. ఇదిగోండి, చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకున్నాను. పాప తినడానికి ఈజీగా ఉంటుంది. పట్టుకోమ్మా.
ఇది కూడా కట్ చేసి పెడితే మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత తింటది. ఇంగో ఈ మొక్క రాజీ అక్క వాళ్ళకి ఇచ్చిరాపో.
ఇది
ఇది
టి
వెళ్ళరా.
టియము
ఉందా? ఏం తింటున్నా పాపాయ్?
ఇది
ఏంటిది ఇది? దాని పేరేంటి?
బాబే
నీ పేరు కాదుమా, అదేంటది?
ఇలా బాబే
అది తినకూడదు, ఇంకా ఇది తిను. ఇదిగో మొక్కలు ఉన్నాయిరా, ఇది తిందా. చూడండి ఎలా తింటుందో. తినకూడదని చెప్తున్నా కానీ వినట్లేదు, అదే తింటుంది. అమ్మ మాట వినవా?
నేను
వినవు? ఇంత పచ్చి పచ్చి.
ఎం
ఇప్పుడైతే కాఫీ తాగేసి వర్క్ అయితే స్టార్ట్ చేయాలండి. పాప అయితే పడుకుంది. ఇదిగోండి, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఓకే అండి, దీన్ని మూత పెట్టేసి ఇది ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మిరప వేసుకుందాం అండి. మసాలా అల్లం చున్నిల్లిపాయ, పచ్చిమిర్చి, ఒక టమాటా, ఒక ఉల్లిపాయ, కొంచెం కొబ్బరి, చెక్క, లవంగం. ఇదైతే నేను మసాలా వేసుకుంటానండి. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి టూ త్రీ టేబుల్స్ ఆయిల్ పోసానండి. ఓకే అండి, ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినాయి. ఇప్పుడైతే రొయ్యలు అయితే వేసేసుకున్నాం. దీంతో కాసేపు మూత పెట్టుకుందాం. ఈ రొయ్యల్లో నుంచి వాటర్ వస్తాయి. అయితే మసాలా ప్రిపేర్ చేసుకున్నాను, వేసేస్తున్నాను. వాటర్ అయితే ఇంకిపోయినాయి నేను వేసుకునే లోపు చూపిస్తున్నాను దీని నుంచి. ఓకే అండి, దీంట్లో కొంచెం కారం వేసుకుందాము, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు. ఒకసారి తిప్పేసుకొని కొని కొంచెం వాటర్ అయితే పోసుకొని ఉడికిచ్చేసుకుందామండి. దించబోయే ముందు గోంగూర వేసి ఒక మంట ఉడికిచ్చేసుకొని ధనియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ వేసేసుకొని కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే రెడీ. ఓకే అండి, మా అమ్మాయికి అయితే మీషోలో స్కూల్ బ్యాగ్ ఒకటి బుక్ చేశానండి. అన్బాక్సింగ్ చేసిద్దట బ్యాగ్ కూడా, చూసేయండి. చూపిస్తా చూపిస్తా అంటుంది. ఏంటిది అది? తీ, ఓపెన్ చేయి.
అబ్బో వాటర్ బాటిల్ కూడా ఇచ్చారా? ఆ బ్యాగ్ గిడి చూపించు. మా అమ్మాయి నర్సరీకి వెళ్ళడానికండి బ్యాగ్ అంట. బ్యాగ్ బాటిల్ లేనిదే నేను వెళ్ళను అంటుంది. హాయ్ చెప్పు. బ్యాగ్ బాగుందని అడుగు. బాగుంది కాదు, బ్యాగ్ బాగుందా అండి అనాలి. ఏంటిది ఇది? పాండానా? ఓపెన్ చెయ్యి, కవర్ తీసి. తీనా? నీదే. దీంట్లో ఒక స్లేట్ పడుతుంది అంతేగా. పట్టు. వెళ్తావా మరి స్కూల్కి? తగిలించుకొని వెళ్తావా? ఆడ తిరుగు, తగిలిద్దాం. చేయబట్టు. ఇటు తిరుగు. భలే ఉంది పాపాయ్. అటు తిరిగి చూపించు అక్కయ్యకి.
వా పాపాయ్ చూపి అమ్మ, బాగుంది పాపాయ్, సూపర్గా ఉంది
ఇటు తిరుగు. వాటర్ బాటిలా? వాటర్ బాటిల్ కూడా ఓపెన్ చేయాలంటే అండి. రెండిట్లో ఏది లేనిదా వేయాలని అంటుంది.
పాప. బాగుందా బాటిల్?
భలే ఉంది పాపాయ్. మరి స్కూల్కి వెళ్తావా? వెళ్దామా? పంపినా? వద్దు. ఏ బ్యాగ్ రిటర్న్ పెట్టిన అయితే సాయంత్రం వెళ్తా. సాయంత్రం ఎవరు పెడతారు మనకి? ఓకే అండి, ఫైనల్గా prawns curry అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి, ఇక మా పాపకైతే అన్నం పెట్టేస్తాను. ఈ కర్రీ ఉంటేనే తింటదంట. ప్రాన్స్ ఒకటి చికెన్ ఉంటే వేస్తే ఎంతైనా తింటదండి. చాలా టైం వచ్చేసి ఫోర్ అవ్వస్తుందండి. నేనైతే వర్క్ వన్ థర్టీకి కూర్చున్నాను, కంప్లీట్ అయిపోతుంది. పావులు ఇంకా రెండు మూడు రోజులు చేయాల్సి వచ్చిందండి. ఇక ఈ పావులు అయిపోతే హాఫ్ కేజీస్ చేయాలండి. ఈ ఆర్డర్ అయిపోయింది.
అబ్బా.